సిద్దిపేటలో రంజాన్ పండుగ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు ఇక్బాల్ మినార్ మసీద్ వద్ద ముస్లిం సోదరులని కలిసి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీ సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. మా జీవిత ఆశయాలు నెరవేరేలా అల్లా ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాను. నెల రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు ఉంటారు. ఇంతటి ఓపికతో ఉపవాసాలు చేసిన మీ అందరికీ అల్లా ఆశీర్వాదం ఉంటుంది. మీ ప్రార్థనలు సమాజ శ్రేయస్సుకి దోహదపడతాయి. శాంతికి, ప్రేమకి, పవిత్ర సంకల్పానికి చిహ్నం రంజాన్. 20 ఏండ్లుగా సిద్దిపేటలో రంజాన్ పర్వదినాన ముస్లిం సోదరులకి అలాయ్ బలాయ్ చేసుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈ రోజు కూడా సిద్దిపేట ముస్లిం సోదరులను కలిసి పండుగలో పాల్పంచుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది.
దీక్ష తర్వాత ఈరోజు జరిగే రంజాన్ పండగ ముఖ్యంగా ముస్లిం మైనార్టీలందరికీ కూడా అత్యంత ప్రధానమైనటువంటి పండగ. ఈ సందర్భంగా సిద్దిపేట ముస్లిం మైనార్టీలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ముస్లిం మైనార్టీలందరికీ రంజాన్ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి రంజాన్ మీ అందరి జీవితాల్లో మీ ఆశయాలను నెరవేర్చే విధంగా ఆ అల్లా మీ అందరికీ దీవెనలు ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తూ, మరి రంజాన్ పండగ మన సిద్దిపేటలో గత 20 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా రంజాన్ పర్వదినాన ఇక్కడికి వచ్చి మా ముస్లిం సోదరులందరితో కూడా అలాయ్ బలాయ్ చేసుకోవడం, వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఒక హిందూ ముస్లిం మధ్య ఒక మంచి ఐక్యతను ఒక ప్రతీకగా ఈ సిద్దిపేటలో గత ఆనవాయితీని కొనసాగిస్తూ ముందుకు పోవడం జరుగుతూ ఉంది. మరోసారి మా ముస్లిం మైనార్టీ సోదరులందరికీ రంజాన్ పండగ శుభాకాంక్షలు.
రంజాన్ పండుగ సందర్భంలో గతంలో ఎట్లయితే అనంతుల మదన్ మోహన్ గారు మాజీ మంత్రివర్యులు, దాని తర్వాత కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి, అట్లాగనే అదే ఆనవాయితీగా టి హరీష్ రావు గారు మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ప్రతి రంజాన్కు బక్రీద్కు ముస్లిం సోదరులకు దాదాపు 15-20 వేల మందికి సొంతంగా వారే వచ్చి కలిసి ఇక్కడ అలాయి బలాయి చేస్తూ ఉంటారు. కాబట్టి సిద్దిపేట ఎట్లయితే దేశంలో ఆదర్శంగా ఉన్నదో అదే ఆదర్శంగా ఉండి అందరం కలిసిమెలిసి ఇప్పుడే చూసిర్రు, క్రైస్తవ సోదరులు వచ్చిర్రు, చాలా మంది హిందూ సోదరులు వచ్చిర్రు, ముస్లిం సోదరులతోని అలాయి బలాయి జరుగుతూ ఉన్నది. ఇవాళ చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో హరీష్ రావు గారు ఇక్కడ మేము థ్యాంక్ఫుల్ ఉన్నాము. నెల రోజులు ఉపవాసం ఏదైతే ఉండి ముస్లిం సోదరులు ఏదైతే జకాత్ ఇస్తారో ఆ జకాత్ కూడా ప్రతి ముస్లిం సోదరుడు బీద వాళ్ళకు చెందాలని చెప్పి 33% ముస్లిం సోదరులు, 33% ముస్లిం సోదరులు చుట్టాలకు ఇచ్చుకుంటారు, 33% తన ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటారు, 33% కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సాయం చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి హరీష్ రావు గారికి ఈ రంజాన్ సందర్భంలో దేశంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు కానీ, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు కానీ, సిద్దిపేటలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు కానీ, హిందూ సోదరులకు కానీ నేను ఈ రంజాన్ సందర్భంలో శుభాకాంక్షలు చెప్తా ఉన్నానని మనం చేస్తా ఉన్నాను.